హాయ్ అండి అందరికీ. ముందుగా హ్యాపీ దివాళీ అండి. పండగలు చాలా స్పీడ్గా వచ్చేస్తున్నాయి కదా. మొన్నే శ్రావణ మాసం అయినట్టుంది, చవితి వెళ్ళిపోయింది, దసరాలు కూడా అయిపోయినాయి, దివాళీ కూడా వచ్చేసింది. అప్పుడే దివాళీ వెళ్ళిన మొన్న నుంచి కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది. నాకు అన్ని మాసాల్లో కూడా కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆ నెలంతా పాజిటివ్ వైబ్ ఉంటుంది కదండి. నామస్మరణతో ఇంకా దేవుడి భక్తితో ఉపవాసాలని అవన్నీ చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అండి కార్తీక మాసం. మరి మీకే మాసం ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా కార్తీక మాసం ఏంటంటే ఇంకో నెలకైతే సంక్రాంతి కూడా వచ్చేస్తుంది. ఇంకా అలా ఒకదాని మీద ఒకటి అలా వచ్చేస్తూ ఉంటే రోజులు కూడా చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి కదండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఇంకా ఎల్లుండి పండగ కదా అనేసి గుమ్మం ముందు కొంచెం స్పెషల్గా ముగ్గు వేద్దామని చెప్పి ప్రాక్టీస్ అవుతున్నాను. ఇంకెప్పుడు రొటీన్ ముగ్గు కాకుండా పండగ రోజు కొంచెం స్పెషల్గా వేసుకుంటాం కదండి. ఆ ముగ్గును అయితే ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. చాపిస్తే వేసాను కానీ టైల్స్ గజిబిజిగా ఉండటం వల్ల కనిపించట్లేదు. ఇంకా వరిపిండితో వేస్తున్నాను. మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా ఇదే ఫైనల్ చేసి ముగ్గు వేసేద్దామని అనుకుంటున్నాను. మరి ఇంకా ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, ప్రమిదల్లో ఆయిల్ ఎలా పోస్తే చక్కగా నిలిచి ఉంటాయి ఆరకుండా అనేసి, తెల్లవారు ఉంటాయని బాగా ట్రెండింగ్ వీడియోస్ వస్తున్నాయి కదా. నాకు తెలియకే నిజంగా అడుగుతున్నాను నేను, మీరు చెప్పండి అంటే చాలామందికి డౌట్ ఉంటుంది. నేను చెప్ అడుగుతున్నాను, కొందరు అడగలేరు కదా. ఆయిల్ని వేడి చేస్తున్నారు స్టవ్ మీద, నువ్వుల నూనె, దాంట్లోనేమో క్యాండిల్స్ని వేసి కరగబెట్టి అప్పుడు ప్రమిదలో వేసి వెలిగించండి, బాగా తెల్లవారు ఉంటాయి అంటున్నారు. నాకు చాలా డౌట్ వచ్చింది. ఎందుకంటే ప్రేమ కార్తీక మాసం దీపం అనేది చాలా పవిత్రంగా చూస్తాం కదండి. అలాంటప్పుడు క్యాండిల్స్ వేసి కరగబెట్టి వేయటం అనేది ఎంతవరకు కరెక్టో కదా, మీరు కూడా కామెంట్ చేయండి.